Welcome JAI SETTI BALIJA YouTube channel friends. Settibalija నామగోత్రం లిస్ట్ అయితే మీకోసం నేను తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో సర్కిల్ అవుతున్న ఒక లిస్ట్ అయితే ఉంది శెట్టిబలిజ నామగోత్రం అని చెప్పి. ఆ లిస్ట్ అయితే ఫేక్ ఫ్రెండ్స్, అది ఎవరైతే నమ్మవద్దు. దాంట్లో మన లేని ఇంటి పేర్లను అలాగే లేని గోత్రాలను కూడా యాడ్ చేశారు కొంతమంది. సో అదైతే లిస్ట్ ఒరిజినల్ కాదు ఫ్రెండ్స్. ఒరిజినల్ లిస్ట్ నేను మీకోసం మీ ముందుకు తీసుకొచ్చాను మన ఛానల్ ద్వారా. ఇది కూడా దగ్గర దగ్గర ఒక 50 ఇయర్స్ బ్యాక్ ప్రింట్ అయిన లిస్ట్ ఫ్రెండ్స్. ఇది కూడా మన ప్రతి శెట్టిబలిజ సంఘంలోనూ రామాలయంలోనూ మీకు ఈ లిస్టులో అయితే లభిస్తుంది. సో ఆ లిస్ట్ని నేనైతే మా ఇంట్లో భద్రంగా ఉంచారు ఇన్ని సంవత్సరాలుగా. సో ఈ లిస్ట్ నేను మీకోసం మన ఛానల్లో చూపించదలుచుకున్నాను ఫ్రెండ్స్. దీనిలో వచ్చేసరికి మెయిన్ హెడ్ వచ్చేసరికి శెట్టిబలిజ నామగోత్రంలోనే ఉంది. ఓకే, ఇంక పాయింట్లోకి వెళ్దాం. ఒరిస్సా రాష్ట్రంలోని పర్లాకిమిడి మహారాజా వారి సంస్థానంలో ఉన్న తాటాగల గ్రంథంలో నుండి సేకరింపబడిన ఇంటి పేర్లను బట్టి ఈ క్రింది విధంగా రాయబడినవి. శ్రీరాయుడు శ్రీరామ్మూర్తి గారు ఈ లిస్టును సేకరించారంటండి. ఈ లిస్టుని శ్రీరాయుడు శ్రీరామ్మూర్తి గారు అనేవారు సేకరించారంటండి ఆ రోజుల్లో. ముందుగా భరద్వాజ గోత్రం గురించి ఉందండి. భరద్వాజ గోత్రంలో వచ్చేసరికి రాయుడు, రాయన అనే ఇంటి పేర్లు గల వాళ్ళు భరద్వాజ గోత్రానికి సంబంధించిన వాళ్ళు అంటండి. నెక్స్ట్ కౌండినేస గోత్రం. మనం కౌండినేస గోత్రంలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి జై శెట్టిబలిజ యూట్యూబ్ ఛానల్ని. మన శెట్టిబలిజకు సంబంధించిన అన్ని అప్డేట్స్ ఇక్కడ లభించును కనుక మీరు మన జై శెట్టిబలిజ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నెక్స్ట్ కౌండినేస గోత్రం. కౌండినేస గోత్రంలో వచ్చేసరికి రెడ్డి, కట్ట, కౌముజ, కుక్కల, కంచి, శీలం, గుత్తుల, గొల్లకోటి, పాల, దంగేటి, దొమ్మేటి గల ఇంటి పేర్లు గల వాళ్ళు కౌండినేస గోత్రానికి సంబంధించిన వాళ్ళు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి కాశ్యప గోత్రం. కాశ్యప గోత్రంలో మట్టపత్తి, మామిడిశెట్టి, మేడిశెట్టి, మొల్లేటి, కడలి, కండిబోయిన, గండుబోయిన, కొవ్వూరి, కావూరి, కాకి, కవురు, చింతాకుల, చెల్లుబోయిన, చీకట్ల, చోడే, గొలుసుల, పంతాడి, పీతాని, బత్తిన, పిల్లి, చిట్టూరి ఈ ఇంటి పేర్లు గల వాళ్ళందరూ కూడా కాశ్యప గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి మనం వశిష్ఠ గోత్రం అండి. వశిష్ఠ గోత్రంలో వచ్చేసరికి కొప్పుశెట్టి, కోశెట్టి, గంజి, సంసాని, విత్తనాల, వాసర్ల, వనచర్ల, వాసంశెట్టి, జక్కంశెట్టి, మల్లుల ఇంటి పేర్లు గలవారు వశిష్ఠ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ ధనుంజయ గోత్రం. ధనుంజయ గోత్రంలో కాండ్రేగుల, కుడుపూడి, కడియాల, కాకరపల్లి, సానబోయిన, పెచ్చెట్టి, పస్తుల, కాల గల ఇంటి పేర్లు గల వాళ్ళు ధనుంజయ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి రేచర్ల గోత్రం. రేచర్ల గోత్రంలో వచ్చేసరికి గుడాల, గొవ్వాల, కోళ్ళ, కోడి, కేత, చింతపల్లి, చప్పిడి, పొలమూరి, పంపన, పెండె, పసుపులేటి, అప్పారి, దంపరమోనాయి. నెక్స్ట్ వచ్చేసరికి వృద్ధ మహాముని గోత్రం. వృద్ధ మహాముని గోత్రంలో రెండే రెండు ఉన్నాయండి. ఒకటి సింహం, ఇంకోటి గూడూరి. ఈ ఇంటి పేర్లు గల వాళ్ళు వృద్ధ మహాముని గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ మార్కండేయ గోత్రం. మార్కండేయ గోత్రంలో వచ్చేసరికి బొక్క, యనమంచుల, బొంతు, ఎల్ల, వీరవల్లి, ఎల్లమెల్లి, అనిశెట్టి, అనుసూరి, బైరిశెట్టి, ముషిని, మేడ్ర, చొల్లంగి, చెల్లంగి, పాటి, బాలం ఇంటి పేర్లు గల వాళ్ళు మార్కండేయ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి మృకండ గోత్రం. మృకండ గోత్రంలో మూడే మూడు ఇంటి పేర్లు ఉన్నాయండి. ఒకటి మోకబోయిన, గీసాల, వను. ఈ మూడు ఇంటి పేర్లు కూడా మృకండ గోత్రానికి సంబంధించినవి. నెక్స్ట్ వచ్చేసరికి తుల్య మహాముని గోత్రం. తుల్య మహాముని గోత్రంలో గెద్దాడ, పలివెల, పులిపాకల, దొంగ, దొంగ, నేమాని, సిరిగం, గుగ్గిళ్ళ, గుబ్బల, లూటుకుర్తి, మన్యం, జోషి, బెజవాడ, వెలగట్ల, పులిపాకల, కోమటి, నక్కల, చీకట్ల, నీలం, దాసం, జుత్తిగా, వల్లు, పిన్నింటి, మార్గాని, బెల్లపుకొండ, ములుగుర్తి, బోరబత్తుల, బడితబోయిన, టేకుమూడి గల ఇంటి పేర్లు గల వాళ్ళు తుల్యమహాముని గోత్రానికి సంబంధించిన వాళ్ళు. లాస్ట్గా దత్తాత్రేయ గోత్రం. ఎర్ర, పరంశెట్టి, దూనబోయిన ఇంటి పేర్లు గల వాళ్ళు దత్తాత్రేయ గోత్రానికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ముఖ్యంగా ఒకటి ఉందండి గమనిక, ఈ జాబితాలో లేని మిగిలిన శెట్టిబలిజ ఇంటి పేర్లు గల వాళ్ళు తుల్య మహాముని గోత్రంగా వ్యవహరించవలెను అని చెప్పుందండి. మరొకసారి చెప్తున్నాను గమనిక, ఈ జాబితాలో లేని మిగిలిన శెట్టిబలిజ ఇంటి పేర్లు గల వాళ్ళు తుల్య మహాముని గోత్రమును వ్యవహరించవలెనని చెప్పుందండి. అంటే దీని అర్థం వచ్చేసరికి ఇక్కడైతే ఎవరెవరైతే ఇంటి పేర్లు లేవో వాళ్ళు తుల్య మహాముని గోత్రం అయితే అనుసరించమని చెప్పారు. నెక్స్ట్ ఇది ప్రింట్ ప్రచురించిన వారైతే కనుక అప్పట్లో మల్లిపూడి వాస్తవ్యులు శ్రీ పంపన వెంకన్న గారి వారసులు శ్రీ వెంకట శెట్టి గారి కుమారుడు పంపన వెంకట్రావు గారు, మల్లిపూడి, పెనుమంట్ర మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. దీనికి పటము కట్టించి రామాలయం నందు కానీ మీ ఇష్ట దేవాలయంలో కానీ వృంచ ప్రార్థన అని అయితే మన కింద ఉంది ఫ్రెండ్స్. ఇది ఆ రోజుల్లో మన శెట్టిబలిజ సంఘాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి చోట అయితే ఈ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మన శెట్టిబలిజ రామాలయంలో కూడా మీరు ఈ లిస్ట్ అయితే వీక్షించగలరు ఫ్రెండ్స్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.